విశాఖ దక్షిణ నియోజకవర్గంలో మాజీ ఉప ప్రధాని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగజీవన్ రామ్ జయంతి వేడుకలు శుక్రవారం జరిపారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దక్షిణ నియోజకవర్గ సీనియర్ నాయకులు సీతంరాజు సుధాకర్, కార్పొరేటర్లు ఉరుకుటి నారాయణరావు, విల్లూరి భాస్కర్రావులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం నిరంతరం పాటుపడిన గొప్ప వ్యక్తి బాబు జగజీవన్ రామ్ అని అన్నారు. మారుమూల ప్రాంతాల వారికి సైతం అన్ని సదుపాయాలు కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలిపారు. నేటి తరం యువత ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు.
జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, రహే బాబు జగజ్జీవన్ రావు గారు, రహే బాబు. పెద్దలు, సామాజిక సంఘ సంస్కర్త బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి వేడుకలు అంబరాన్ని అంటే సంబరాలతో ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో చేసుకోవడం చాలా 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 ఆనందదాయకంగా ఉంది. బాబు జగజ్జీవన్ రావు గారు సమాజం కోసం కానివ్వండి, సమాజ శ్రేయస్సు కోసం కానివ్వండి, ఎన్నో బంగారు బాటలు వేయడం జరిగింది. ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ యొక్క స్వేచ్ఛ స్వతంత్రం కూడా స్వేచ్ఛ స్వతంత్రం కానివ్వండి, అలాగే బలమైన సమాజం కావాలని, అలాగే సంఘం బాగుపడాలని ప్రతి ఒక్కరూ కూడా అంటే స్ఫూర్తిదాయకమైన నాయకత్వం ఉన్న నాయకులు బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన తాలూకా అడుగుజాడల్లో ఇప్పుడున్న నాయకులు ప్రతి ఒక్కరు కూడా నడుచుకునేలా ఉండాలని, అలాగే ఆయన తాలూకా బంగారు బాటని మేమందరం కూడా అనుసరిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
బాబు జగజ్జీవన్ రామ్ గారు డిప్రెస్డ్ క్లాసెస్కి ఆల్ ఇండియా డిప్రెస్ క్లాసెస్ అనే ఒక ఆర్గనైజేషన్ని 1935లో స్థాపించి, అంటే ఆయన 1908లో పుడితే సుమారు 25 ఏళ్ళ వయసులోనే.